ఫిబ్రవరి సెవెంత్ కి సాయి పల్లవి నాగ చైతన్య చేసినటువంటి తండేల్ సినిమా రాబోతుంది.
ఉమ్.
సో ఈ సినిమా ఎట్లుంటుంది అనుకుంటున్నారు?
థియేటర్లు బద్దలైపోతాయి వాస్తవంగా.
ఉమ్, ఉమ్.
ఆ ట్రైలర్ చూస్తే ఎలా ఉందంటే ఒక పుష్ప, ఇంకోటి ఉప్పెన, ఈ రెండు మిక్స్ చేసి కొట్టినట్టుగా ఉంది.
పైన. ఉమ్,
ఖచ్చితంగా సెన్సేషనల్ హిట్ అవుతుంది నా నమ్మకం పాపం.
ఉమ్,
ఎందుకంటే ఆయన హీరో గారిది హై రేంజ్ హిట్లు ఏం లేవు, ఇది మాత్రం ఖచ్చితంగా కొడుతుంది అంటే నాకు అనిపిస్తుంది.
ఉమ్. ఇప్పుడు బాయ్స్ లో పవర్ స్టార్ అంటే మనకు పవన్ కళ్యాణ్ గారిని అంటారు.
అవును
సో లేడీస్ లో లేడీ పవర్ స్టార్ అని సాయి పల్లవి అంటున్నారు. సో నిజంగా అనుకోవచ్చు?
నిజమే, ఆమె యాక్టింగ్ ఎలా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, మామూలుగా ఉంటుందా? ఆమె నిలబెడితే సినిమా నాకు తెలుసు.
అంటే సాయి పల్లవి కోసం సినిమా పోవచ్చా, నాగ చైతన్య కోసం పోవచ్చా, లేకపోతే వీళ్ళిద్దరి కాంబినేషన్ గురించి పోవచ్చా?
ఇద్దరు కాంబినేషన్ అద్భుతం అండి. ఇప్పుడు ఎవరిని తక్కువ చేయలేం. కాకపోతే సాయి పల్లవి ఇప్పుడు ఆర్టిస్టుల మధ్య పోటీ ఎక్కువ ఉంటుంది.
ఆ.
అది హీరో హీరోయిన్ అయినా హీరోయిన్ అయినా లేకపోతే సైడ్ క్యారెక్టర్లు అయినా.
ఉమ్.
ఈ ఇందులో సాయి పల్లవిని ఎక్కువ కొట్టేస్తుంది.
ఉమ్.
ఇప్పుడు సావిత్రి గారు వచ్చినప్పుడు ఆ సావిత్రి గారు సెట్లోకి వచ్చారనుకోండి, ఈయన జాగ్రత్తగా ఉండేవారు అంటే ఎవరు,
రామారావు గారు కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు.
రంగారావు గారు. రంగారావు గారు ఎప్పుడు కూడా, ఎస్వి రంగారావు గారు ఎప్పుడు కూడా తీసుకునేవాడు కదంట, ప్రాంప్టింగ్ ప్రాంప్టింగ్ కాదు, అదే స్క్రీన్ పేపర్ తీసుకునేవాడు కదంట. ఎవరితే ఇలా తీసుకుని ఒకసారి చూసి సరే రెడీ అనేవాడు.
ఉమ్.
అదే సాయి మన సావిత్రి గారు వస్తే ఆయన ఏం చేసేవాడు అంటే, ఏ రోజు సావిత్రి గారు ఉన్నారు కొంచెం జాగ్రత్తగా సీన్ పేపర్ పట్టారా అని అసిస్టెంట్ చెప్పి సీన్ పేపర్ ఆయన దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యేవాడు.
ఆ. ఆ.
అలాగా ఈ సాయి పల్లవి గారితో యాక్ట్ చేసేవాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆమె డామినేషన్ మామూలుగా ఉండదు.
ఉమ్. అదే వీళ్ళిద్దరు combination already love story cinema చూసాం మనం, అది సూపర్ డూపర్ హిట్ అయింది.
అవును అవును
సో ఈ సినిమా కూడా ఆ లెవెల్ కి క్రాస్ అవుతుంది అనుకోవచ్చా?
కాదు, చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది నేను నమ్ముతున్నాను అది.
ఆ. ఆ.
ఎందుకంటే ఆ సీన్స్ కానీ ట్రైలర్ చూసిన తర్వాత.
అంటే ఒక రియల్ స్టోరీని బేస్ చేసుకొని సినిమాని తీస్తున్నారని తెలిసింది. సో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు ఓవరాల్ గా?
అవును, ఇది మా కుర్రోళ్ళు చెప్పిన విషయాలు.
ఉమ్.
అంటే నేను నేను కూడా సినిమా ఫీల్డే.
ఉమ్.
అక్కడ ల్యాబ్ రిపోర్ట్ ఏంటంటే బద్దలైపోతుంది బాక్స్ ఆఫీస్.
ఉమ్.
ల్యాబ్ రిపోర్ట్లో నాకు మా కుర్రోళ్ళు ఉంటుంటారు, అనే ఎలా ఉంది సినిమాని ముందే తెలిసిపోతుంది మాకు, ఇది మాత్రం గట్టిగానే కొడుతుందని చెప్పి అంటున్నారు.
ఉమ్.